ఉదయకాల ధ్యానాల కొరకు సాదరంగా ఆహ్వానం. ఈ ప్రాతకాల సమయంలో మరలా బయటకు వెళ్ళకముందు, పనిలో ప్రవేశించకముందు చక్కని దేవుని మాటలు విని మన హృదయంలో వాటిని మనం బలపరుచుకుని బయటకు వెళదాం. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో ఇక్కడ ఇంకొక ప్రాముఖ్యమైన ఆశీర్వాదాలు మనం గమనిస్తూ ఉన్నాం. 6వ వచనంలో తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొనెను. ఈ ఉదయకాలం ఒక ఉత్కృష్టమైన శ్రేష్టమైన ఆశీర్వాదం. తండ్రి దేవుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా, అనగా ఆ ప్రియుని యందు మనకు కుమారులుగా మనలను స్వీకరించి ఉన్నారు. ఎంత గొప్ప భాగ్యం కదా! తండ్రికి కుమారుల మరి అవగలిగిన మహాభాగ్యం మనకైతే లేదు. కానీ ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయనను అంగీకరించినందువలన, ఆయన మనలను క్షమించున్నందువలన, ఆయన మనలను స్వీకరించినందువలన ఆయన ద్వారా తండ్రికి కుమారులుగా ఉండుట కొరకు ఆయన నిన్ను నన్ను స్వీకరించున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. యోహాను శుభవార్తలో 1వ అధ్యాయము 12వ వచనములో మనము తన్ను ఎందరూ అంగీకరించితురో వారందరికీ దేవుని కుమారులు అని అనుటకు అధికారము అనుగ్రహించబడి ఉన్నది. దేవుని స్తోత్రం కలుగునుగాక.
ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మరి ఆయనను అంగీకరించున్నాం కనుక, ఆయన మన పాపాలు క్షమించున్నాడు కనుక, ఆయన దేవుని కుటుంబంలోనికి మనలను ఆహ్వానించున్నాడు కనుక, ఆయన మన హృదయంలోనికి ఆయన మరి ప్రవేశించున్నారు కనుక, మనకు రక్షకుడుగా ఆయన ఉన్నాడు కనుక, మనకు జ్యేష్ఠుడుగా ఆయన ఉన్నాడు కనుక, అనునిత్యము మనతో ఆయన ఉన్నాడు కనుక, ఆయన ద్వారా తండ్రికి కుమారులముగా కుమార్తెలుగా ఆయన మనలను స్వీకరించారు. ఎంత గొప్ప విషయం. ఈ లోకంలో కొంతమంది వారి యొక్క అభీష్టం మేరకు చిన్న చిన్న బిడ్డల్ని దత్తత తీసుకుంటారు. దత్తత తీసుకుంటే వారు ఇంకా ఆ ఇంటిలో అన్నిటికీ కూడా వారు ప్రాముఖ్యంగా అర్హులే. మరి మనలను ఆయన పిల్లలుగా ఆయన మనలను స్వీకరించినందువలన, ఆయన మనలను తన కుమారులుగా మనలను స్వీకరించినందు వలన రోమీయులకు రాసిన పత్రికలో 8వ అధ్యాయంలో 22వ వచనంలో సృష్టి యావత్తు ఇదివరకు ఏకగ్రీవముగా ములుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదాం. అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలముల నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచన కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచు ఉన్నాము. అనగా క్రీస్తులో మనం కుమారులుగా చేర్చబడ్డాం, కుమార్తెలుగా చేర్చబడ్డాం. మరి ఈ యొక్క సృష్టి ఏకగ్రీవంగా మూలుగుతూ ఉంది, ప్రసవ వేదన పడుతూ ఉంది. అనగా అర్థం ఏంటి? ఎవరైనా ప్రసవ వేదన పడుతూ ఉన్నారు స్త్రీలు అంటే అర్థం ఏంటి? ఒక శిశువును ఆమె ఈ లోకంలోనికి తీసుకుని వస్తుంది. అలాగే సృష్టి ప్రసవ వేదన పడుతూ ఉందంటే మనం కూడా, అయ్యా మేము ఇక దత్తపుత్రులము మాత్రమే కాదు, మేము ఈ యొక్క నీ ప్రణాళికలో నీ సొంత కుమారులం, నీ యొక్క వారసులం, నీ యొక్క పరలోకములో నివాసం చేసేవారు, అధికారం కలిగిన వారు, స్వాస్థ్యం కలిగిన వారము. నీ స్వారూప్యములో మేమున్నాం, పరలోకం మాకు ఒక గృహం అని ఆ గొప్ప అధికారాన్ని ప్రభు మనకిచ్చారు. We are not only adopted into God's kingdom, but we have become partakers, heirs of heavenly blessings. పరలోక ఆశీర్వాదాలని ఆయన మనలను క్రీస్తు ద్వారా మనకు అందించారు. అందువలన మనం నిజంగా ఎంతో ఆశీర్వదించబడిన వారు. అందుకని ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఎక్కడ చూసినా అది ఐశ్వర్యము, గొప్ప బహుమానం, దేవుని యొక్క గొప్ప కృప, అది వెళ్ళి విరిగిచు అది ఉంటుంది. ఈ రకంగా క్రీస్తు ద్వారా తండ్రిలో మనం కుమారులుగా కొనియాడబడే గొప్ప కృపను బట్టి శాశ్వతంగా పరలోకపు తండ్రి బిడ్డలుగా ఉండే అధికారమును బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ గొప్ప కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల మా పరలోకపు తండ్రి, క్రీస్తులో మమ్మలను దత్తత తీసుకుని ఒకనొక దినమున నీ కుమారుడి లోకంలోకి వచ్చిన దినాన ఆయనతో స్వారూప్యం కలిగిన వారమై ఆయన వలె అన్ని అధికారాలు పొందే మహాభాగ్యం మాకు ఇచ్చినందున స్తోత్రాలు. యేసయ్య అతి శ్రేష్టమైన నామములో అడిగున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఉదయకాల ధ్యానాల్లో పాల్గొన్న ప్రతి వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.